పంతొమ్మిది వందల అరవై జూన్ నాటి చందమామ బేతాల కథ కపట యుద్ధం పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా మనుషులు దేనికోసం తమ సుఖాన్ని కీర్తిని త్యాగం చేస్తారో చెప్పలేం కదా ఏమి కోరి నువ్వు ఈ అపరాత్రి వేళ అంత ప్రయాసపడుతున్నావో నాకు తెలియట్లేదు కానీ నిన్ను చూస్తూ ఉంటే నాకు మాకందుడి కథ జ్ఞాపకం వస్తున్నది నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకై యుద్ధంలో గెలిచే సమర్థత ఉండి కూడా ఓడిపోయి తనకు తన రాజుకు కూడా అపకీర్తి తెచ్చిన మాకందుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు పూర్వం కోసల దేశాన్ని ఏలిన మహానంద మహారాజు గొప్ప కీర్తిమంతుడు ఆయన రాజ్యంలో ఎన్నడూ అరాజకమన్నది లేదు ఆయనను సామంతుడు ఎంతో భక్తి విశ్వాసాలతో కొలిచారు అయితే ఒకప్పుడు రుద్రగిరిని ఏలిన రుద్రవర్మ అనే సామంతుడు మహారాజును తృణీకరించి తాను సర్వస్వతంత్రుడైనట్లుగా ప్రవర్తించాడు మహానందుడు ప్రియుడై ఉండి కూడా రుద్రవర్మ ధిక్కారాన్ని సహించలేక పది మంది సామంతులను పదివేల సైన్యాన్ని వెంటబెట్టుకుని వెళ్ళి రుద్రగిరి కోటను ముట్టడించి లొంగిపోవలసిందిగా రుద్రవర్మకు కబురు చేశాడు రుద్రవర్మ ఈ ముట్టడికి ముందుగానే సిద్ధపడి ఉండటం చేత మహారాజుకు లంకక చేతనైతే కోటను జయించమని కబురు పంపాడు నిజానికి రుద్రగిరి కోట దుర్భేధ్యమైనది రుద్రవర్మ వద్ద శౌర్య పరాక్రమ సంపన్నులైన వీరులు ఉన్నారు యుద్ధ నైపుణ్యం కలిగిన సుశిక్షితమైన సేన ఉన్నది అందుచేత మహానందుడి బలాలు కోటపై ఎన్ని దాడులు చేసినా అన్ని దాడులు విఫలమయ్యాయి చివరకు తటస్థ పరిస్థితి ఏర్పడింది కోట లోపలి వారు లోపల ఉండిపోయారు బయటివారు బయటనే ఉండిపోయారు ముట్టడి ఎన్ని మాసాలు సాగినా యుద్ధం మటుకు లేదు ఈ పరిస్థితి చూసి ఉభయ పక్షాలకు విసిగెత్తిపోయింది ఎందుకు వచ్చిన ముట్టడి ఎత్తేసి వెళ్ళిపోదాం అని మహానందుడికి అనిపించింది రుద్రవర్మకు అనిపించింది వెళ్ళిపోవటం మహారాజుకు అవమానం యుద్ధం కూడా లేకుండా లొంగిపోవటం రుద్రవర్మకు తలవంపులే మహానందుడి వెంట ఉన్న యువక వీరులలో ఒకడు మాకందుడు అతను మహానందుడి మేనలుడు బలశౌర్య పరాక్రమాలలో అతనికి సాటి అనదగినవాడు ఆ సైన్యంలో ఒక్కడు లేడు అతనికి యుద్ధం చేసే ఈడు వచ్చాక తన ప్రతాపం చూపటానికి వచ్చిన మొదటి అవకాశం ఇదే కానీ అది యుద్ధం జరిగితేనే కదా చూపేది ఊరికే కూర్చోవటం ఇష్టం లేక మాకందుడు రోజు చుట్టుప్రక్కల అరణ్యాలలో వేటాడేవాడు అప్పుడప్పుడు తన సాటివారిని కొందరిని మైదానంలో చేర్చి యుద్ధ కౌశలంలో పోటీ బందాలు ఏర్పాటు చేసి వాటిలో ప్రతిసారి తానే అందరినీ ఓడిస్తూ ఉండేవాడు మిగిలిన వాళ్ళు అతని అస్త్రలాఘవాన్ని అలవరుచుకోవటానికి ప్రయత్నించేవారు రుద్రవర్మకు తమ్ముడి కొడుకు ఒకడు ఉండేవాడు అతను యువకుడు అన్ని విధాల మాకందుడు ఇలాంటి వాడే అతని పేరు మిత్రవర్మ అతను కోటగోడల మీద నుండి మాకందుడు మొదలైన వారు చేసే పరాక్రమ పోటీలు చూశాడు ఆ పోటీలలో తను కూడా పాల్గొనాలని అతడికి అభిలాష పుట్టింది అందుచేత ఒకనాడు అతను సామాన్యుడి దుస్తులు ధరించి ఎవరూ చూడకుండా కోట ద్వారం నుండి బయటపడి చెట్ల మధ్యగా పోటీ పందాలు జరిగే చోటికి చేరుకున్నాడు అతన్ని చూసి ఎవరూ శత్రుపక్షం వాడని సంశయించలేదు తమ పక్షం వాడే అయి ఉంటాడని అనుకున్నారు మిత్రవర్మ తనను కూడా పోటీలలో పాల్గొనమని అడిగితే వారు సమ్మతించి అతనికి అవసరాన్ని బట్టి కవచము ఇతర ఆయుధాలు గుర్రము మొదలైనవి ఇచ్చారు కానీ అతను ప్రతి ఆయుధంతోనూ అందరినీ ఓడించి మాకందుడికి ఎందులోనూ తీసిపోని వాడని రుజువు చేసుకున్నాడు మహారాజు తరపు యోధులకు అనుమానం కలిగింది వాళ్ల ముఖాల మీద చిరునవ్వులు మాయమైపోయాయి మాలో ఇంత వీరుడు మాకు తెలియనివాడు ఎవడున్నాడు నువ్వు శత్రుపక్షం వాడివిలాగా ఉన్నావు నీ పేరేమిటి మీ తండ్రి ఎవడు మీది ఏ దేశం అని వారు ప్రశ్నల వర్షం కురిపించారు మిత్రవర్మ దేనికి జవాబు చెప్పకపోయేసరికి వారి అనుమానం రెట్టింపైంది వారు తనను పట్టుకోవటానికి మీదకు రావటం చూసి మిత్రవర్మ ఒక గుర్రం మీదకి దూకి కోటకేసి పారిపోవించాడు మాకందుడికి మండిపోయింది పట్టుకోండి తప్పించుకుపోనివ్వకండి అని కేకలు పెడుతూ అతను కూడా ఒక గుర్రం ఎక్కి మిత్రవర్మను తరమనారంభించాడు మాకందుడి గుర్రం గొప్ప జాతిది అది వాయువేగంతో పరిగెత్తి మిత్రవర్మ గుర్రం కోట ద్వారాన్ని చేరవచ్చే సమయానికి దాన్ని అందుకున్నది మాకందుడు తన కత్తి దూసి మిత్రవర్మ తల తెగవయ్యబోతూ ఉండగా కోట గోడ మీద నుండి ఎవరో స్త్రీ కెవ్వున అరచి చంపవద్దు మా అన్నను చంపవద్దు అని కేక పెట్టడం మాకందుడి చెవిన పడింది అతను ఆశ్చర్యంతో తల ఎత్తి చూశాడు అద్భుత సౌందర్యరాశి అయిన ఒక పిల్ల కిందకి చూస్తూ ఉండటం అతని కంటపడింది నిండు చంద్రుడు లాంటి ఆమె ముఖంలో భయము ఆందోళన చూసి మాకందుడు స్తంభించిపోయాడు ఎత్తిన చెయ్యి కత్తితో సహా అలాగే దిగిపోయింది ఈ లోపగా మిత్రవర్మ కోట ద్వారం గుండా లోపలకు ప్రవేశించి అదృష్టడైపోయాడు మాకందుడు తన గుర్రాన్ని వెనక్కు తిప్పి మెల్లిగా నడిపించుకుంటూ పరధ్యాన్నంగా తమ శిబిరానికి తిరిగి వచ్చాడు తనతో సమానంగా ప్రతాపం చూపించిన మహాయోధుణ్ణి అప్సరసలను తలదన్నగల సౌందర్యవతి అయిన అతని చెల్లెలిని అతను క్షణం పాటు కూడా మర్చిపోలేకపోయాడు తన ప్రతిపక్షం పైన పుట్టిన అసూయ అంతా మటుమాయమైంది మాకందుడికి ఇప్పుడు ఆ యువకుడు తన ఆప్తుడిలాగా కనబడ్డాడు మిత్రవర్మ మాకందుడి ప్రతాపాన్ని మొదటి నుంచి హృదయపూర్వకంగా మెచ్చుకుంటున్నాడు నేను శత్రుపక్షం వాడిని కనుకనే కదా అతను నన్ను చంపవచ్చింది అటువంటి వాడు మిత్రుడుగా ఉండటం ఎంత ఆనందంగా ఉంటుంది అనుకున్నాడు అది మొదలు మిత్రవర్మ తన పెద తండ్రి అయిన రుద్రవర్మతో మహారాజుతో సంధి చేసుకో ఏమిటి ఈ అర్థం లేని యుద్ధం ఆయన పైన తిరుగుబాటు చేయటం మనదే తప్పు అందుచేత మనమే సంధి రాయవారం పంపటం భావ్యంగా ఉంటుంది అని బోధించాడు అయితే నువ్వే రాయవారం వెళ్ళు ఆయన మొట్టడి చాలించి వెళ్ళిపోయే పక్షంలో నేను ఎప్పటిలాగే ఆయనకు లోబడి సామంతుగా కొలుస్తాను అంతకు మించి నేను ఏమాత్రమూ దిగిరాను ఈ యుద్ధంలో ఓడిపోయినట్లు కూడా ఒప్పుకోను అన్నాడు రుద్రవర్మ మిత్రవర్మ మహానంద మహారాజు వద్దకు రుద్రవర్మ తరఫున రాయబారిగా వెళ్ళి సందేశం విన్నవించాడు నాకు సామంతుడుగా ఉండటంలో శిక్ష ఏమున్నది అతని తిరుగుబాటుకు శిక్ష ఏమిటి అతను ఓటమి అంగీకరించి నన్ను శరణం వేడితేనే కానీ పైసంగతి నిర్ణయించను అన్నాడు మహారాజు మహారాజా తమకు పాదాక్రాంతుడు కావటానికి మా రాజుగారు ఎంతమాత్రమో సమ్మతించడు నా ప్రయత్నం విఫలమైనందుకు విచారిస్తున్నాను సెలవిప్పించండి అన్నాడు మిత్రవర్మ మాకందుడు అతనిని కలుసుకున్నాడు ఇద్దరూ బాల్య స్నేహితులలాగే ఆలింగనం చేసుకున్నారు మా కందుడు అతనిని కొంత దూరం సాగనంపటానికి బయలుదేరాడు విధివశాన మన రాజుల ఇద్దరూ విరోధులైనప్పటికీ మనం మాత్రం మిత్రులుగానే ఉందాం నాకు నీ పైన మిత్రభావం ఉన్నది నీ వంటి యోధుడు నాకు మిత్రుడంటే నేను గర్విస్తాను అన్నాడు మిత్రవర్మ నేను అంతే అన్నాడు మాకందుడు అంతలో అతనికి ఒక ఆలోచన వచ్చింది చూడు మిత్రవర్మ ఈ యుద్ధం అంతం చేయటానికి ఒక పని చేద్దాం ఉభయపక్షాల తరఫున మనమిద్దరము ద్వంద్వ యుద్ధం చేద్దాం మనం మిత్రులం కనుక మాత్సర్జం లేకుండా పోరాడగలం మనలో ఎవరు గెలిస్తే వారి పక్షం వాళ్ళు గెలిచినట్లు ఏమంటావు అన్నాడు ఈ సంగతి నేను మా పెత్తండ్రితో చెప్పి ఒప్పిస్తాను నువ్వు మహారాజుతో చెప్పి ఒప్పించు అన్నాడు మిత్రవర్మ తరువాత ఇద్దరు కొంచెంసేపు మాట్లాడుకుని విడిపోయారు రెండు పక్షాల మధ్య మరొక రాయిబారం జరిగింది మహానంద మహారాజు ఈ విధంగా పంతం ఏర్పాటు చేశాడు ద్వంద్వయుద్ధంలో నా యోధుడైన మాకందుడు ఓడిపోతే నేను మొట్టడి చాలించి వెళ్ళిపోవటమే కాక నిన్ను స్వతంత్రుణ్ణిగా గుర్తిస్తాను నీ యోధుడైన మిత్రవర్మ ఓడిపోతే నువ్వు నీ రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి ఈ నిబంధనకు రుద్రవర్మ ఆమోదించాడు ఆయనకు తన తమ్ముడి కొడుకు పరాక్రమంలో అపారమైన విశ్వాసం ఉన్నది రుద్రగిరి కోటకు కొంత దూరంలో ఒక నది ప్రవహిస్తున్నది నదికి కోటకు మధ్య గల మైదానంలో ద్వంద్వ యుద్ధం ఏర్పాటు చేశారు రుద్రవర్మ పక్షం వాళ్ళందరూ కోట గోడలపైన చేరారు మహారాజు పక్షం వాళ్ళు నది ఒడ్డున చేరారు ద్వంద్వ యుద్ధం జాము పొద్దిక్కి ప్రారంభమైంది మధ్యాహ్నం దాకా యుద్ధం సాగినా ఏ ఒక్కరూ ఓడలేదు అంత సమంగా బలపరాక్రమాలు గల యోధులను ఊహించుకోవటం అసంభవం మిత్రవర్మ ఎండ తీవ్రంగా ఉన్నది కాసేపు విశ్రాంతి తీసుకుందాం అన్నాడు మాకందుడు ఇద్దరు ఆప్యాయంగా చేతులు పట్టుకుని ఎడంగా నడిచి వచ్చి చెట్టు నీడలో కూర్చున్నారు ఇద్దరికి భోజనాలు వచ్చాయి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి గడ్డి పైన పడుకుని విశ్రమించారు పొద్దు వాలింది మళ్ళీ ఇద్దరు యుద్ధానికి ఉపక్రమించారు మధ్యలో అకస్మాత్తుగా మిత్రవర్మ చేతి కత్తి రెండుగా విరిగిపోయింది కోట మీద నుండి ఆహాకారాలు నది ఒడ్డు నుండి హర్షధ్వానాలు వినబడ్డాయి కానీ మా కంతుడు తన కత్తి దూరంగా పారేసి నేను నిరాయుధుడితో ఆయుధం లేకుండానే పోరాడతాను అన్నాడు అతని ఔదార్యానికి మిత్రవర్మ ముగ్ధుడయ్యాడు ఆ తరువాత ఇద్దరూ మల్ల యుద్ధం సాగించారు అందులో కూడా ఇద్దరు సమఉజ్జీలే ఏ ఒక్కరూ రెండో వాడిని పడగొట్టలేకపోయారు సూర్యాస్తమానం కావస్తున్నది కోట మీది వాళ్లకు నది ఒడ్డున ఉన్న వాళ్ళకు కూడా ముళ్ళపై ఉన్నట్లు ఆత్రంగా ఉన్నది ఇంతలో అకస్మాత్తుగా అకారణంగా మా కందుడు కింద పడిపోయాడు కోటగోడ మీద నుండి చూస్తున్న వాళ్లలో హర్షధ్వానాలు విర్రిగా చెలరిగాయి నది ఒడ్డున ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు మహారాజా నేను ఓడిపోయాను అన్నాడు మా కందుడు లేచి కూర్చుంటూ మాట తప్పకుండా మహానంద మహారాజు రుద్రవర్మ విజయాన్ని ఆమోదించి అతన్ని స్వతంత్ర రాజుగా గుర్తించి మొట్టడి ఎత్తి తన దేశానికి తాను వెళ్ళిపోయాడు మాకంద మిత్రవర్మల మైత్రి మరింత గాఢమైంది త్వరలోనే మాకందుడు తన మిత్రుడి చెల్లెలిని వివాహం కూడా చేసుకున్నాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా మాకందుడు ఓడిపోయినట్లు ఎందుకు నటించాడు మిత్రవర్మ చెల్లెలి పైన గల ప్రేమచేతనా తాను ప్రేమించిన మనిషికి అన్న అయినా వాణ్ణి గలవనిస్తే ఆమె తన పట్ల మరింత అనుకూలవతి అవుతుందనా లేక మిత్రవర్మను సంతోషపెట్టడానికే అతను అలా చేశాడా ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు అసలు కారణం అవేవి కావు మిత్రవర్మకు అతనిపై అదివరకే ఘనమైన అభిప్రాయం ఉన్నది తన మిత్రుడి చెల్లెలిని వివాహమాడటం కూడా మాకందుడికి ఏమంత కష్టం కాదు మహానందుడు తమ ద్వంద్వయుద్ధం సందర్భంలో ఏర్పాటు చేసిన నిబంధన మాకందుడికి అక్రమమని తోచింది యుద్ధం తప్పించటానికే అతను ద్వంద్వయుద్ధం సూచించాడు కానీ తాను గెలిచి రుద్రవర్మను రాజ్యభ్రష్టు చేయాలనే ఉద్దేశ్యంతో కాదు యుద్ధమే జరిగినా కూడా రుద్రవర్మను రాజ్యభ్రష్టు చేసే శక్తి మహారాజుకు లేదు ఆయన ఎన్నోసార్లు యుద్ధం విరమించి వెళ్లిపోవాలని అనుకుని కూడా పరువు భంగమవుతుందని మానేశాడు అలాంటప్పుడు తాను రుద్రవర్మకు రాజ్య నష్టం కలిగించటం కన్నా అక్రమం చేసి అయినా ఆయనను స్వతంత్రుణ్ణి చెయ్యటమే ఎక్కువ ధర్మమని మాక్రుడు భావించాడు లేని పక్షంలో మిత్రవర్మ చేతి కత్తి విరిగిపోయినప్పుడే అతను తాను గెలిచానని ఉండేవాడు చేతికి అందిన విజయాన్ని అతను కత్తితో బాటే విసిరి పారేయటాన్ని బట్టి అతనికి లేదని స్పష్టమైంది అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు కల్పితం స్వస్తి